Simha Rasi శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదాలకు ప్రణామాలు. ఇప్పుడు మనం గురుగ్రహం మారిపోయింది మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. ఆ తర్వాత రాహుగ్రహం మారుతోంది మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. ఈ రాహుగ్రహ మార్పు వల్ల మనకి Simha Rasi వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తుందండి, అది మనం చూద్దాం. ముఖ్యంగా ఈ రాహుగ్రహ మార్పు జరిగిన తర్వాత ప్రత్యక్షంగా డైరెక్ట్గా ఎఫెక్ట్ ఇచ్చేటటువంటిది ఈ Simha Rasi వారికేనమాట. కాబట్టి ఈ Simha Rasi వారు ఎదుగుదలలో, తర్వాత మరి అవమానం పాలవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఈ రాహు ఎటువంటి వాడంటే ఒక పాపగ్రహం రాహు, రాక్షసుడు. అయితే సొంతంగా నిర్ణయాలు తీసుకోగలిగేటటువంటి ధైర్యము ఉంది ఆయనకి. ఆ నిర్ణయాలు తీసుకుంటాడు, ఫలితాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. విష్ణుమూర్తినే లెక్క చేయకుండా విష్ణుము ఈ తర్వాత ఆంజనేయ స్వామి వారి చేత తన్నులు తిన్న గ్రహం అది. ఆ తర్వాత నుంచి ఆయన ప్రవర్తనలో మార్చుకున్న తర్వాత ఆ రాహుగ్రహం ధర్మంగా ప్రవర్తించడం జరుగుతుంది. కాబట్టి పాత ప్రవృత్తి అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఆంజనేయ స్వామి వారు శిక్షించక ముందు పాప లక్షణాలు ఉన్నాయి, అప్పుడు ఫలితాలు ఇస్తాడు. ఆంజనేయ స్వామి వారు శిక్షించిన తర్వాత దేవుడి స్థానాన్ని ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఈ శుభ ఫలితాలని ఇస్తాడు. కాబట్టి ఈ యొక్క Simha Rasi వారికి సప్తమ స్థానంలో ఉన్నటువంటి ఈ రాహుగ్రహం వల్ల వితండవాదాలు చేసేటటువంటి ఈ యొక్క భర్తలతో వితండవాదాలు చేసేటటువంటి వ్యవహారం వస్తుంది. అలాగే జీవిత భాగస్వాములతోనే కాకుండా వ్యాపార భాగస్వాములతో కూడా గొడవలు పెట్టుకుంటూ వితండవాదాలు, తర్కాలు చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మీరు కాస్త మానుకోవాలి. అలాగే ఈ యొక్క శని అష్టమ స్థానంలో ఉండడం ద్వారా మరి ఈ Simha Rasi వారికి అందరికీ కూడా అనేకమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. Too much is too bad. అధికంగా ఆలోచించడము, అనవసరమైనటువంటి ఇంట్రాగేషన్లు చేయడం. చాలామందిని మీరు చూడండి, వాళ్ళ విషయాల కంటే కూడా అవతల వాళ్ళ విషయాల మీద చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. Probing into the others affairs. వాళ్ళ కుటుంబ విషయాల గురించి ఆచి తూచి వీళ్ళు అడుగుతారన్నమాట. ఇది రాహు యొక్క లక్షణం అన్నమాట. అలాగే రాహు చాలా మంచి కూడా చేస్తాడు. సైంటిఫిక్ ఇన్నోవేషన్స్, ఆ తర్వాత ఈ యొక్క రీసెర్చ్ విషయాలలో అనేకమైనటువంటి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ రాహుగ్రహ ప్రభావం వలన మనకి ఈ శాస్త్రీయంగా ఎదగాలి ప్రతి మనిషి కూడా సైన్స్ అండ్ టెక్నాలజీలో. వితండవాదాలు మానేసుకోవాలి. ఇప్పుడు పాపం యూట్యూబ్లో చెప్తున్నటువంటి జ్యోతిష్కులు కానీ పంతులు గారులు కానీ వీళ్ళలో సగం మంది క్యాన్సర్కు గురైనటువంటి వాళ్ళే. ఈ లైటింగుల్లో వీళ్ళు చూడండి, మీరు సినిమా యాక్టర్లు లైటింగుల్లో ఉండి వీళ్ళు చాలామంది అనారోగ్యానికి, అకారణమైనటువంటి అనారోగ్యాలకి సడన్గా గురవుతూ ఉంటారు. ఇదంతా కూడా రాహు ఎఫెక్ట్. కాబట్టి ఈ క్యాన్సర్ రా కారకులైనటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ శని రాహుల వీటి వల్ల అనేకమైనటువంటి ఫ్యాక్టర్స్ వల్ల వస్తుంది. కాబట్టి మరి అంత త్యాగాలు చేసి మీకు చెప్తున్నప్పుడు వాళ్ళనే మీరు తిట్టడాలు, కొట్టడాలు, ఇలాంటి మాటలతో ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి మీరంతా కూడా ఈ Simha Rasi వారు మరి వీళ్ళకి ధనస్థానంలో కేతు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి వచ్చింది. కాబట్టి మీకు అందరికీ కూడా ఏమవుతుందండి అని అంటే మీకు చాప కింద నీరులాగా ధనాన్ని సంపాదిస్తారు. మీ ఉద్యోగాలలో సెక్యూరిటీ అనేటటువంటిది వస్తుంది. రేడియేషన్స్ ఎక్కువగా మీ శరీరానికి గురి కాకుండా మీరు చూసుకోవాలి. అలాగే ఈ యొక్క గురుగ్రహము మార్పు వలన మీకు మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు అఖండమైనటువంటి లాభాలు మీరు ఆర్జించడానికి మీకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క Simha Rasi వారంతా కూడా రాహుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి స్థలాలు మీరు కొనడం జరుగుతుంది. అనేకమైనటువంటి విజయాలు మీరు సాధించడానికి అవకాశాలు మీకు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ యొక్క కుజుడు మీకు నీచపట్టి కర్కాటక రాశిలో ఉండడం ద్వారా మరి మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు అనేటటువంటివి కాస్త మంచి రేట్లు రావు. అయితే ఈ యొక్క రాహు మీకు మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు కూడా మంచి శుభ దృష్టి ఉండడం ద్వారా మీకు ఈ Simha Rasi వారందరికీ కూడా అనేకమైనటువంటి లాభాలను మీకు చేకూర్చడానికి అవకాశాలు ఉంటాయి. ఇలా మీరందరూ కూడా Simha Rasi వారు తీర్థయాత్రలకు వెళతారు. మీ పిల్లలకి చదువులు రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క చక్కగా ఈ విద్యల్లో రాణింపు, విదేశాలలో యాత్రలు, విదేశాల్లో అప్లై చేసుకునేటువంటి కోర్సుల్లో మీకు సీట్లు రావడం, విదేశీ విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు రావడం, ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయన్నమాట. కాబట్టి ఈ యొక్క రాహు మార్పు అనేకమైనటువంటి మంచి ఫలితాల్ని మీకు ఈ Simha Rasi వారికి ఇస్తుంది. అలాగే వితండవాదాలు చేసేటటువంటి ఆ శక్తిని మీరు తగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే పరిహారాలు ఏమిటంటే, సప్తమ స్థానంలో ఉన్నటువంటి ఈ రాహుగ్రహానికి ప్యాసిఫై చేయడానికి గాను రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క ప్రత్యంగిర అమ్మవారికి సమానమైనటువంటి బగళాముఖి అమ్మవారి పంచకాళికల్లో ఒకటిది. ఆ అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా చాలా చక్కటి శుభమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అదేవిధంగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలా, పేదవారందరికీ కూడా ధన సహాయం చేయాలి. అదేదో మొక్కుబడిగా చేయడం కాదు. మనుస్మృతిలో టెన్ పర్సెంట్ ప్రతి వ్యక్తి మీకు సంపాదన ఉన్నా లేకపోయినా చేయాలని చెప్తుంది. ఇంకా విపులంగా మీ జాతకాలు మీరు బాగు చేసుకోవాలి, బెకిలిగా కనుక్కోవడం కాదు. కాబట్టి అటువంటి వాళ్ళంతా కూడా మీకు నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్పడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాం. కాబట్టి మీరంతా కూడా మాకు వాట్సాప్లో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అన్నీ కూడా పెట్టి మీరు ఫలితాలు పొందవచ్చు. మేము సరైనటువంటి దిశానిర్దేశం చెప్పి మీ కష్టాలన్నీ పోగొట్టడానికి మేము శాయశక్తులా ప్రయత్నిస్తాం. శుభమస్తు.